ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మంచి స్టోరీ చెప్పబోతున్నాను. మీకు మంచి కనెక్ట్ అవుతుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక్క అమ్మాయి గురించి చిన్నప్పటి నుంచి పెరిగిన ఇద్దరు స్నేహితులు విడిపోయారు. అది ఎలానో చూడండి. ఒక విలేజ్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. తన పేరు వచ్చేసి వంశీ, విక్రమ్. ఇద్దరు చిన్నప్పటి సంది కలుసుకొని చదివి వాళ్ళకొకరికి ఒకరు ఏమైనా వాళ్ళు హెల్ప్ చేసు. వాళ్ళిద్దరు మేడ మీద చదువుకుంటూ ఉంటే అక్కడి నుంచి ఓ వ్యాన్ వస్తుంది. ఆ వ్యాన్లో అమ్మాయి ఉంటుంది. అమ్మాయి పేరే లావణ్య. ఆమె వీళ్ళ ఇంటికి ఆపోజిట్లో రెంట్కి దిగుతుంది. దిగితే పైనుంచి వంశీ చూస్తాడు అమ్మాయిని. చూడంగానే వంశీకి బాగా నచ్చుతుంది అమ్మాయి చూసిన ఎమ్మడే. అరే మామ, అమ్మాయి బాగుందిరా అంటాడు. విక్రమ్ ఉండి, రే ఏంటిరా చదువుకో ఫస్ట్ అయితే, తర్వాత అమ్మాయిలు అది ఇది అంటాడు. అంటే లేదు మామ, దేవతలా ఉందిరా, చూడు ఆ లంగవోని, ఆ పట్టీలు, తల్ల పువ్వులు, నిజంగా మహాలక్ష్మిలా ఉందిరా అంటాడు. విక్రమ్ ఉండి ఏంద్రా ఈయనకి ఏ పిచ్చి పట్టింది ఏంది అనేసి, అరే పగటి కలలు కన్నా చాలు కానీ చదువుకో అంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మనోడు విక్రమ్ లేవు ముందుకే వంశీ వచ్చేస్తాడు వాళ్ళ ఇంటికి. ఏ లేవు మామ, లేవు మామ అంటాడు. ఏంటి ఇంత పొద్దుగానంటే, లేదురా బయట వచ్చి చూడరా అంటాడు. సరే అని బయటకు వచ్చి చూస్తే ఆ అమ్మాయి మంచి పద్ధతి మీద పొద్దుగాల ముగ్గేస్తూ ఉంటుంది. మనోడు అది చూసి, ఏ దీనికి నన్ను తీసుకొచ్చావా రేటుకి అంటే, చూడు మామ ఎన్ని రోజులైంది మామ ఇలాంటి మన ఏరియాలో చూసి అమ్మాయిని అంటే, అప్ప నీకేం పిచ్చి పట్టిందిరా అమ్మాయి, పోరా బాబు అనేసి వెళ్ళిపోయి ఇంట్లో మళ్ళీ పండుకుంటాడు. ఇక వంశీ అమ్మాయి దగ్గర చూసుకుంటా జరసేపు టైం పాస్ చేస్తాడు. ఆ అమ్మాయి అసలు నేను చూడ కూడా చూడదు. ఇక మనోడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మాయి లోపలికి వెళ్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మాయి కాలేజ్కి రెడీ అవుతుంటుంది. మనోడు విక్రమ్, వంశీ వాళ్ళు రెడీ అవుతుంటారు. వెళ్తుంటే ఆ అమ్మాయి మమ్మీ వెళ్ళొస్తా బాయ్ అనుకుంటూ వెళ్తుంది. అయితే వంశీ ఉండి, అరే మా మీ ఇంటి పక్కనే కదా కొంచెం కనుక్కోవచ్చు కదా ఏ కాలేజ్ అంటే, అరే నాకు ఏమైనా పరిచయం ఉందా అరే నేను కనుక్కోనికే, నువ్వు వెళ్ళి కనుక్కోవచ్చు కదా అది ఇది అంటాడు. అదంతా లేదు మామ, బండి స్టార్ట్ చేయి ఎమ్మటి ఫాలో అవుదాం అనేసి ఇద్దరు ఫాలో అవుతారు కాలేజ్. నెక్స్ట్ డే నైటు దీపావళి అయితే వాళ్ళ ఇంటి చుట్టూ అమ్మాయి దీపాలు పెడుతూ ఉంటుంది. విక్రమ్, వంశీ ఇద్దరు కలిసి పటాకులు పేలుస్తూ ఉంటారు. ఆ సౌండ్లకు అమ్మాయి చెవులు మూసుకుంటూ ఉంటుంది. తర్వాత విక్కి, వద్దు మామ అమ్మాయి భయపడుతుంది ప్లీజ్ వద్దురా అనేసి, హే ఆ అమ్మాయి భయపడితే ఏంది, మనం కాల్స్తుంటేనే తనకు అనేది బిల్డప్గా ఉంటుంది, కాల్చరా మామ కాల్చు అంటాడు. నేను కాల్చను అనేసి వెళ్ళి మెట్ల మీద కూర్చుంటాడు. ఆ అమ్మాయి ఆ మాటలు వినేసి, ఒక పండుగ రోజు కూడా పేలవకుండా ఒక అమ్మాయి భయపడుతుంది అనేసి వెళ్ళి అక్కడ కూర్చుండు చూడు అనేసి తన మనసులో అనుకొని నవ్వుతూ ఇంట్లోకి వెళ్తుంది. తర్వాత తను చిచ్చుబుడి తీసుకొని వచ్చి కాలుస్తూ ఉంటుంది.
కొద్దిసేపు అయినాక అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి స్వీట్లు తీసుకొచ్చి తన ఏరియాలో ఉన్న వాళ్ళకి అందరూ పంచుతుంది. అలా వంశీకి ఇస్తాడు. వంశీకి ఇవ్వగానే ఎగిరి గంతేస్తాడు. మా అమ్మాయి నాకు స్వీట్ ఇచ్చిందని సంతోషపడతాడు. తను మళ్ళా సిగ్గుపడుకుంటూ వెళ్ళి విక్రమ్కి ఇస్తుంది. విక్రమ్ నో నో అంటాడు. పర్లేదు తీసుకోండి తీసుకోండి అంటే సరే తీసుకొని thank you అని చెప్తాడు. తనకి సిగ్గుపడుకుంటూ వెళ్ళిపోతుంది. వంశీ చూస్తాడు, ఏంటి మామ నేను సిగ్గుపడుతుందంటే నాకేం తెలుసు మామ. విక్రమ్ వంశీ ఇద్దరు కలిసి కాలేజీ వెళ్తుంటారు. ఆ అమ్మాయి లోపలికి వెళ్ళి వచ్చేసి హాయ్ విక్రమ్ అంట, హాయ్ చెప్తాడు. ఇక ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటుంది. వీళ్ళిద్దరు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. కొంచెం ముందుకు పోయిన తర్వాత వంశీ అడుగుతాడు, ఏంది మామ తను నేను చెప్తే నవ్వట్లేదు పట్టించుకోవట్లేదు, నువ్వు చెప్పముందుకే నీకు హాయ్ చెప్తుంది నవ్వుతుంది ఏంది మామ అంటే, అరే బాబు మీ ఇద్దరి మధ్య నన్ను ఇరకబెట్టకురా బాబు, నీకు దండం పెడతా, వదిలేసే ఆ టాపిక్ అంటాడు. ఏదో మామ తేడా కొడుతుంది మామ అనుకుంటే వెళ్తాడు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అమ్మాయి రెడీ అయ్యేసి బయటికి చూస్తూ ఉంటుంది, తను ఎప్పుడు బయటకు వస్తాడా అని విక్రమ్. అప్పుడు వంశీ చూస్తాడు పక్కనకి వెళ్ళి, ఏంటి అమ్మాయి బయట అంతగానో వెయిట్ చేస్తుంది అనేసి కొంచెం ముందుకు ఇలా పడతాడు స్టైల్గా ముంగల. తను పట్టించుకోడు పట్టించుకోదు. ఆ విక్రమ్ బయటికి రాగానే ఆ అమ్మాయి ఎగురుకుంటూ బ్యాగ్ వేసుకొని బయటకు ఉరికొస్తుంది. మళ్ళీ హాయ్ అనుకుంటూ పోతుంది. వంశీకి కన్ఫామ్గా డౌట్ వచ్చేస్తుంది, మాట్లాడాడు. అయితే వీడు విక్రమ్ ఏమైంది ఎంత డల్ ఉన్నా మామ ఏమైందంటే ఏం లేదనేసి సైలెంట్గా వెళ్ళిపోతాడు. వంశీ గురించి విక్రమ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి రోజు వచ్చేవాడు ఈ రోజు ఇంకా రాలేడని వెయిట్ చేస్తాడు. ఆ పక్కన అమ్మాయి ఏమో ఇతని దిగు చూస్తుంటుంది, గోలు కొరుకుతూ ఉంటుంది. ఏంటి అని అక్కడ చూస్తాడు. ఏంటి అమ్మాయి నా దిగు చూసి సిగ్గుపడుతుంది అనేసి పట్టించుకోడు. వీడెక్కడ పోయిండు వీడెక్కడ పోయిండు అని టెన్షన్ పడుతుంటాడు. ఆ అమ్మాయి వచ్చేసి గోడ మీదకి వెళ్ళి ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదని అంటాడు. చెప్పారా నాకంటే, ఏం లేదు మా ఫ్రెండ్ వస్తున్నాడు ఇంతవరకు రాలేడు, ఆడు ఏమయ్యిందొచ్చు అని ఆలోచిస్తుంది. ఏంటి ఎప్పుడు అతని ఎమ్మడి తిరుగుతావేంటి, అతను వదిలేయచ్చు కదా, తను ఎట్లా చూస్తాడు తెలుసా నా వంక, తను ఓ టైపుగా చూస్తాడు అంటే తన గురించి నువ్వేం మాట్లాడకు, అతను నా ఫ్రెండు, ఒక రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అనేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మార్నింగ్ మళ్ళీ చూస్తాడు, అయినా రాడు. ఇంకా టెన్షన్ తోటి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాడు. రేయ్ వంశీ ఏమైందిరా రోజు వచ్చేవాడిని మీరు ఎందుకు వస్తలేవు అది ఇది అంటాడు. ఏం లేదురా భయ్ అనేసి సైలెంట్గా బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. విక్రాంత్ కోపం వస్తుంది, నువ్వు చెప్తావా చెప్పవరా నా మీద ఒట్టే అంటాడు. అప్పుడు చెప్తాడు, ఏం లేదు మామ, మీ ఇంటి పక్కన ఉన్న అమ్మాయిని నేను ప్రేమిస్తున్నా, నీకు తెలిసి కూడా అయినా నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావురా, నాకు అది నచ్చలేదు, అందుకే నేను నీ దగ్గర రాలేను, నేను డిస్టర్బెన్స్ చేయలేదు, అందుకే నా దారి నేను పోతున్నా అంటాడు. ఎవడు ప్రేమించిండ్రు అమ్మాయిని, నేను ఎప్పుడు ప్రేమించాను నీకు చెప్పినా అంటే, చెప్పడం ఏముందో తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్ అంటే, అరే నీకు తెలియడం ఏముందిరా, నేను చెప్పనారా, నువ్వు నా సొంత ఫ్రెండ్వి, నీకు కాకపోతే ఎవరు చెప్తారా అమ్మాయిని ప్రేమిస్తుంది అంటాడు. వద్దు మామ, ఈ లవ్ల గురించి ఫ్రెండ్స్ని ఎంతమందో వదిలేసిన వాళ్ళు ఉన్నారు, ఇందులో ఒకటి అనుకుంటా నేను, అందుకనే నేను డిస్టర్బెన్స్ చేయకుండా నా అంతా నేను చేసుకుంటున్నా అంటే, ఏంటిరా ఏం మాట్లాడుతున్నావురా, ఈ అమ్మాయి గురించి నేను వదిలేస్తాను రా, నువ్వు అలా ఎలా అనుకుంటావురా అంటే, లేదు మామ ప్లీజ్ నన్ను డిస్టర్బెన్స్ చేయకంటాడు. సరేరా వెళ్ళిపో, నా దారి నాది నీ దారి నీది, నువ్వు ఇక ఫ్రెండ్కి విలువలేనప్పుడు నేను విలువయ్యను, సరే గుడ్ బై అనేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి ఇద్దరు దూరం అయిపోతారు ఒక అమ్మాయి గురించి. అతను చేసింది ఏం లేదు, ఇతను అనుమానం పెట్టుకొని తనను అనుమానించింది కాక ఫ్రెండ్షిప్ని కూడా వదులుకుంటాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.